నమస్తే, amma nanna News కి స్వాగతం. అభాగ్యుల ఆకలి బాధలను తన ఆకలిగా భావించే ఎందరో సహృదయులు యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి సేవాభావంతో విచ్చేస్తున్నారు. అలా హైదరాబాద్ బిఎన్ రెడ్డి నగర్ నుంచి వచ్చిన ఎస్ రమేష్, ఎస్ శోభనా వరప్రసాద్, మాణిక్రావు అని మానవతామూర్తులు భక్తి సేవా మార్గాల్లో తరించారు. ముందుగా ఈ శివబంధువులందరూ కలిసి శ్రీ పుణ్యలింగేశ్వరుడిని దర్శించుకొని శివయ్య చెంత గోత్ర నామాలతో పూజలు నిర్వహించుకున్నారు. భక్తి శ్రద్ధలతో శివనామ స్మరణ చేస్తూ గంగాధరుడికి జలాభిషేకం చేసి శివానుగ్రహం పొందారు. అనంతరం ఆశ్రమ సిబ్బంది శివాలయ నమూనా చిత్రాన్ని చూపించగా సేవామూర్తులు శివాలయ నిర్మాణ పనులలో భాగమై ఇటుక సాయం చేసి శివాశీసులు పొందారు. ఈ సందర్భంగా అభాగ్యుల వైద్యశాలను సందర్శించి నిర్భాగ్యులకు అందుతున్న సేవల గురించి ఆశ్రమ వైద్యులను అడిగి తెలుసుకున్నారు. ఇక సేవా మార్గంలో భాగంగా సేవామూర్తులు ఎస్ రమేష్, మాణిక్రావు, ఎస్ శోభన్ వరప్రసాద్ గారు అభాగ్యుల అన్నదాన కార్యక్రమానికి శక్తి మేర సహాయం చేసి మానవ సేవే మాధవ సేవ అని చాటారు. సాటి మనిషిలో శివయ్యను చూసి సాయం చేసిన ఈ పుణ్యమూర్తుల కుటుంబాలపై శ్రీ పుణ్యలింగేశ్వరుడి ఆశీస్సులు సదా ఉండాలని అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం కోరుకుంటుంది. అనాథులంటూ లేని సమాజమే లక్ష్యంగా స్థాపించిన ఈ సేవాశ్రమంలో జీవిస్తున్న ఆరు వందల మంది నిర్భాగ్యులకు అన్నదానం చేయటమనే కార్యక్రమాన్ని ఈశ్వర నైవేద్యంగా భావించి మూడు పూటల ప్రతిరోజు ఉదయం అల్పాహారంతో పాటు మధ్యాహ్నం, రాత్రి సమయాల్లో నాణ్యమైన ఆహారంతో అన్నదానం చేయటం జరుగుతోంది. మానవ దేవుళ్లారా, మీ ఇంట జరిగే పుట్టినరోజు, పెళ్లి రోజు, వర్ధంతి కార్యక్రమాలను ఈ సేవాశ్రమంలో జరుపుకొని అభాగ్యుల కడుపు నింపి శ్రీ పుణ్యలింగేశ్వరుడి ఆయురారోగ్య సిరి సంపదలతో వర్ధిల్లండి.